ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏప్రిల్ 16 తారీఖు అండి. తెలంగాణలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే అవకాశాలు అయితే ఉంది, ఏ నెల నుండి అందించబోతున్నారు, ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు అందించబోతున్నారు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల మంది అయితే ఉన్నారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా ప్రభుత్వం అనేది 4016 రూపాయలు అనేది అకౌంట్లో, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో కేటగిరీ వారీగా అందిస్తూ ఉన్నారు. అయితే ఇందుకు సంబంధించి తెలంగాణలో కొత్త పెన్షన్లు అనేది 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ఎప్పుడు అందిస్తారనే దానిపైన పెన్షన్ల పెంపు ఉండబోతుందా, ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఈ నెల పెన్షన్లు ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుందన్నమాట. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణలో పెన్షన్లు తీసుకునే వారికి ముఖ్యమైన అలర్ట్ ఏంటంటే పెన్షన్ పంపిణీలో కొత్త రూల్స్ రాబోతున్నాయి అనమాట. ఇక కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకురాబోతుంది. అందువల్ల పెన్షన్ తీసుకునే వారు ఈ విషయాన్ని గమనించాలి. చేయూత పథకం కింద ప్రభుత్వం లక్షలాది మంది పెన్షన్లు అయితే అందిస్తుంది. ఇందులో వచ్చే సీనియర్ సిటిజన్లకు, దివ్యాంగులకు, అదేవిధంగా వితంతులకు, ఇంకా బీడీ గీత కార్మికుల వంటి పెన్షన్ పొందుతున్నారు. ప్రభుత్వం సాధారణంగా ప్రస్తుతం బయోమెట్రిక్ ద్వారా పంపిణీ చేస్తుంది. చాలా చోట్ల ఇలానే పెన్షన్లు ఇస్తున్నారు. అయితే ఈ విధానంలో అక్రమాలు జరుగుతున్నాయి. అందుకే కొత్త విధానంలో గవర్నమెంట్ భావిస్తుంది. అందుకే ఫేస్ రికగ్నిషన్తో పంపిణీ చేయాలని విధానం అయితే జూన్లో నుంచి అమల్లోకి రాబోయే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. యాప్ని అయితే సిద్ధం చేస్తున్నారు. అందరికీ అందుబాటులో ఉండే విధంగా పెన్షన్లు అనేది కీలక మార్పులు అయితే చేశారనమాట. సో ఇక ఈ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి 14,000 కోట్ల రూపాయలు అనేది బడ్జెట్లో అయితే కేటాయించిన విషయం తెలిసిందే కదా. ఇవి ప్రతి నెల పెన్షన్లు అయితే అందిస్తున్నారు. మరి వచ్చే నెల పెన్షన్లు అనేది ఎంత ఇస్తారు ఏందనేది ఈ నెలకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా 4,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో అయితే జమ అవుతాయి. మిగతా వారికి ప్రభుత్వం 2,016 రూపాయలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వం 4 పథకాలకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం 10 లక్షల కార్డులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే మొదటి విడత 5 లక్షలు, తర్వాత మొత్తం 30 లక్షలు పెంచుతారని చెప్పి చెప్పడం జరిగింది కదా. ఏపీఎల్ బీపీఎల్ కార్డులు అయితే అందించబోతున్నారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సన్నబియ్యం 6 కేజీల సన్నబియ్యం అయితే అందిస్తున్నారు. చాలామంది తీసుకున్నారు. ఒకవేళ మీరు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నట్లయితే సమీపంలోని రేషన్ డీలర్లకు తగిన పత్రాలు అందించినట్లయితే రేషన్ కార్డులో పేరు లేకపోయినా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది వారు గ్యాదర్ చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. రేషన్ కార్డు రావడం ఛాన్సెస్ అయితే ఉంది. ఇక మరొకటి, ఇక ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ఇందులో వచ్చేసి ఆసరా పెన్షన్లకు మొదటి విడత ఇప్పటికే చాలామంది పెన్షన్ తీసుకున్న వారు కూడా పెన్షన్తో పాటు 1,00,000 రూపాయలు అకౌంట్లో అయితే జమ కావడం జరిగింది. చెక్కులు కూడా తీసుకున్నారట. ఆసరా పెన్షన్ల వాళ్ళకు అంటే వృద్ధులు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగిందనమాట పెన్షన్లో. మిగతా వారికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత సంబంధించి చూస్తున్న వారికి ప్రభుత్వం ఈ నెలలోనే మొత్తానికి ఎంక్వైరీ ఇవన్నీ అయితే ఉండబోతున్నాయి. మనకు మే 1 తారీఖున లిస్ట్ అనేది గ్రామ పంచాయతీలో అయితే ఎవరికి ఇండ్లు వచ్చాయి, ఎవరికి ఎన్ని ఇండ్లు కేటాయించబడ్డాయి కూడా లిస్ట్ అనేది వివరాలు వెల్లడిస్తారట. ఇక మొత్తం మీద మరొక పథకం ఇప్పటికే రైతు భరోసా అనేది ప్రభుత్వం అమలు చేస్తుంది. ఆ 2-3 రోజులకు ఒకసారి నిధులు అనేది జమ అవుతున్నాయి అన్నమాట. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించిన పెంపు విషయంలో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఈ నెల పెన్షన్లు అనేది పెంపు ఉంటుందా ఉండదంటే ఈ నెల మ్యాక్సిమం ప్రభుత్వం ఇది ఆర్బీఐ దగ్గర వచ్చేసి ఈ నెలలోనే మరొక 5,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకోవాలని చూస్తున్నారు ఆర్బీఐ గైడ్లైన్స్ లోబడి. అవి అన్నీ కూడా ఓకే అయినట్లయితే తప్పనిసరిగా పెంచే అవకాశాలు అయితే ఉందండి. చూడాలి మరి మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి కొన్ని పథకాలకైతే నిధులు కావాల్సి అయితే ఉంది. కొన్ని పథకాలకు సంబంధించి ఇప్పటికే కొన్ని పథకాలు ప్రారంభించినప్పటికీ ఆసరా పెన్షన్లు అనేది పెంపు అనేది లేకపోవడంతో దాంతోపాటు పెన్షన్లు కూడా సక్రమంగా ఇవ్వాలని 1 తారీఖు నుంచి 10 తారీఖు లోపు ఇస్తే చాలా విజ్ఞప్తులు అయితే వస్తున్నాయట. చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మీరు మార్చి నెల పెన్షన్ తీసుకున్నారా? తీసుకుంటే ఇస్తాను, తీసుకోకపోతే నో అని చెప్పండి. ఎందుకంటే ఏప్రిల్ మంత్ వారం చివరి వారంలో ఇస్తారు కాబట్టి చాలామంది తీసుకోలేదు. చాలామంది పెన్షన్లు అనేది ఫైనల్ పెన్షన్ ఆల్రెడీ తీసేసుకున్నారన్నమాట. ఖర్చులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు కొత్త పెన్షన్ల కోసం మనకు.